Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు వీడియోలో మనము తెలంగాణ టెట్కి సంబంధించి సైకాలజీ సబ్జెక్ట్ నుంచి ప్రజ్ఞాలబ్ధి, పొదుపు గణన, గుర్తింపు గణన అనే టాపిక్స్ నుంచి ముఖ్యమైనటువంటి బిట్స్ని అయితే చూసుకుందాము. ఎగ్జామ్కి వెళ్లే ముందు ఇవి మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో టెట్, డిఎస్సి అన్నింటికి సంబంధించి అన్ని క్లాసెస్ కంప్లీట్ చేసేసాను. Previous and practice bits videos complete చేసేసాను. ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత తెలియని క్వశ్చన్స్కి ఎలా ఆన్సర్స్ చేస్తే మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు అనేది ట్రిక్స్ వీడియో కూడా చేశాను. ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి క్విక్ రివిజన్ మ్యారథాన్ వీడియోస్ అమ్మా, అంటే సైకాలజీ మొత్తం ఒక వీడియోలో, సోషల్ మొత్తం ఒక వీడియోలో, సైన్స్ మొత్తం ఒక వీడియోలో, ఇలా అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి చేసేసాను. అండ్ అలాగే quick revision marathon bits videos thousand thousand bits రూపంలో కూడా అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి చేశాను. మెథడాలజీకి సంబంధించి ప్రతి మెథడాలజీకి టూ హండ్రెడ్ డేస్ బిట్స్ చొప్పున వీడియోస్ చేశాను. ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. మన ఛానల్లోని అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నాను, ఎటువంటి యాప్స్ లేకుండా. సో ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. మన ఛానల్లోని వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఎగ్జామ్కి వెళ్ళే ముందు చక్కగా చూసుకోండి. సో లేట్ చేయకుండా మనమైతే క్వశ్చన్స్ని చూసేద్దాము.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ ప్రజ్ఞాలబ్ధి అంటే ఏంటి, శారీరక వయస్సు అంటే ఏంటి, మానసిక వయస్సు అంటే ఏంటి, ఈ ప్రజ్ఞాలబ్ధి యొక్క సూత్రం అంటే ఏంటి? అసలు ఈ ప్రజ్ఞాలబ్ధి అంటే ఒక వ్యక్తి యొక్క తెలివితేటలను కొలవడానికి మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తలందరూ కూడా వాడే కొలమానాన్నే ప్రజ్ఞాలబ్ధి అంటారు. ఐక్యూ అంటే intelligence quotient, Q U O T I E N T, intelligence quotient అంటారండి ప్రజ్ఞాలబ్ధి అని. ఒక వ్యక్తిలో ఎంత తెలివితేటలు ఉన్నాయి, సో మనం కొలవడానికి దేన్ని ఉపయోగిస్తాము అంటే మాత్రం ప్రజ్ఞాలబ్ధిని ఉపయోగిస్తాము. అసలు ఈ ప్రజ్ఞాలబ్ధి అంటే ఏంటి, ఈ ప్రజ్ఞాలబ్ధి యొక్క సూత్రం ఏంటి? సో మనకి ప్రజ్ఞాలబ్ధి సూత్రం I Q equals to mental age by chronological age into hundred అండి. ఈ ప్రజ్ఞాలబ్ధి సూత్రం ఏంటి? Mental age chronological age into hundred అంటే మెంటల్ ఏజ్ని ఎంఏ అని అంటారండి, క్రోనలాజికల్ ఏజ్ని సిఏ అంటారు. ఇంటూ హండ్రెడ్ అంటే మానసిక వయస్సు బై శారీరక వయస్సు ఇంటూ హండ్రెడ్. ఇదే మనకి ప్రజ్ఞాలబ్ధి ఇంటెలిజెన్స్ క్వోటెంట్ యొక్క సూత్రం అండి. అసలు ఈ మానసిక వయస్సు అంటే ఏంటి మేడం, శారీరక వయస్సు అంటే ఏంటి? ఈ శారీరక వయస్సు అంటే ఏంటి? ఒక వ్యక్తి పుట్టిన తేదీ నుంచి ప్రస్తుత తేదీ వరకు గణించే శారీరక లేదా వాస్తవిక లేదా భౌతిక లేదా యథార్థ లేదా క్రమానుగత వయస్సునే మనము శారీరక వయస్సు క్రోనలాజికల్ ఏజ్ సిఏ అని అంటాము. అలాగే మానసిక వయస్సు అంటే ఏంటి? ఒక వయ ఒక వ్యక్తి వయస్సుకు తగినట్లుగా అతని బుద్ధి పరిణితి చెందిందా లేదా అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నంలో వాడే దాన్నే మనము మానసిక వయస్సు అంటాము. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి యొక్క సాధనను లేదా నిష్పాదనను తెలియజేసేది మానసిక వయస్సు అవుతుంది. అంటే ఒక ఎనిమిది సంవత్సరాల విద్యార్థి పన్నెండు సంవత్సరాల వారికి నిర్దేశించిన అంశాలను కూడా వాడు చేసేసాడు అనుకోండి. సో అటువంటప్పుడు దాన్ని మనము మానసిక వయస్సు అంటాము. ఎనిమిది సంవత్సరాల వ్యక్తి ఎనిమిది సంవత్సరాలదే కాకుండా పన్నెండు సంవత్సరాల వాళ్ళకి ఇచ్చినటువంటి లెక్కలు కూడా వాడు చేసేస్తున్నాడు. కాబట్టి ఈ పన్నెండు సంవత్సరాల వరకు చేసేసే లెక్కలు అనేది మనకి మానసిక వయస్సు అవుతుందండి. ఈ ఎనిమిది సంవత్సరాలు అనేది మనకి శారీరక వయస్సు అవుతుంది. ఓకేనా, మీకు డిఫరెన్స్ అనేది అర్థమైంది కదా. అలాగే ఈ యొక్క మానసిక వయస్సు, శారీరక వయస్సు, అలాగే ప్రజ్ఞాలబ్ధి యొక్క సూత్రం ఏంటి అంటే మానసిక వయస్సు బై శారీరక వయస్సు into hundred, M A by C A into hundred, mental age by chronological age into hundred. So ఇది మనకి సూత్రం. సో ఈ సూత్రాన్ని ఉపయోగించి మనకి క్వశ్చన్స్ ఏ విధంగా అడగొచ్చు, ఈ సూత్రాన్నే మనకి క్వశ్చన్ అనేది అడిగారండి చాలా టైమ్స్, ఒక టూ టైమ్స్ మనకి టెట్లో రావడం అయితే జరిగింది. సో ఇది మీరు ఫార్ములా అనేది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే ఫార్ములాను కూడా మీకు టూ టైమ్స్ అడిగారు టెట్లో. సో జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అలాగే మనము ఫస్ట్ క్వశ్చన్ ఒకసారి చూసుకుందామండి. సో ఎంఏ అంటే మెంటల్ ఏజ్, అలాగే సిఏ అంటే క్రోనలాజికల్ ఏజ్. మానసిక వయస్సును ఎంఏ అంటాము, శారీరక వయస్సును సిఏ అంటాము. So M A equals to ten years, C A equals to ten years అయితే ఐక్యూ ఎంత, ప్రజ్ఞాలబ్ధి ఎంత అని అడిగారండి. సో ఐక్యూకు సూత్రం ఏంటండి, M A by C A into hundred కదా. సో మెంటల్ ఏజ్ అంటే మానసిక వయస్సు బై క్రోనలాజికల్ ఏజ్ శారీరక వయస్సు ఇంటూ హండ్రెడ్. సో మనకి మెంటల్ ఏజ్ ఏమి ఇచ్చారండి, టెన్ ఇచ్చారు. అలాగే సిఏ ఏమి ఇచ్చారండి, టెన్ ఇచ్చారు. ఇంటూ హండ్రెడ్ ఏమవుతుంది, టెన్కి టెన్ డివైడ్ అయిపోతే మనకి హండ్రెడ్. సో మనకి ఎంఏ సిఏ రెండు సమానం ఈక్వల్గా ఉండేటప్పుడు మనకి ప్రజ్ఞాలబ్ధి అనేది కాన్స్టెంట్గా ఉంటుంది, హండ్రెడ్ మాత్రమే వస్తుంది. సో మనకి ఇది కూడా అడగొచ్చండి, మానసిక వయస్సు అలాగే శారీరక వయస్సు రెండు సమానంగా ఉండేటప్పుడు ఒక వ్యక్తి యొక్క ప్రజ్ఞాలబ్ధి అనేది ఏ విధంగా ఉంటుంది అంటే మీరు హండ్రెడ్ అని ఈజీగా ఆన్సర్ చేసేయాలండి. సో దీంట్లో మీరు రెండు క్వశ్చన్స్కి ఆన్సర్ అనేది చాలా ఈజీగా తెలుసుకున్నారు. సో నెక్స్ట్ మోడల్ ఏ విధంగా వస్తుంది, ఎంఏ అనేది పది సంవత్సరాలు, ఐక్యూ అనేది నూట ఇరవై సంవత్సరాలు, నూట ఇరవై అయితే సిఏ ఎంత? సో చూసారా, ఎంఏ అంటే మానసిక వయస్సు ఇచ్చాడండి, అలాగే ఐక్యూ ఇచ్చాడు, కానీ శారీరక వయస్సుని కనుగొమని చెప్పారు. సో మనము ఎలా వేయాలి అప్పుడు మనకేంటి సూత్రం ఏంటి, I Q equals to M A by C A into hundred కదా. సో మనకి ఇక్కడ ఏమి ఇచ్చారు, ఎంఏ ఇచ్చాడు, ఐక్యూ ఇచ్చాడు. అంటే ఐక్యూ ప్లేస్లో వన్ ట్వంటీ వేసాము, అలాగే ఎంఏ ప్లేస్లో టెన్ వేసాము, సిఏ అని మనము ఇలాగా ఉంచేసాము. అంటే శారీరక వయసుని అలా మనకి కనుగొమని చెప్పాడు. So into hundred, so one twenty into ఈ సిఏ అనేది ఇక్కడికి వస్తే ఇంటూ అవుతుంది కదా. సో మనకి one twenty into C A equals to ten into hundred అండి. ఓకేనా. సో సిఏ ఈక్వల్స్ టు ఈ వన్ ట్వంటీ అనేది ఇవతలకి వస్తే ఏమవుతుంది, డివైడెడ్ బై అవుతుంది కదా. So ten into hundred thousand, thousand by one twenty, జీరోకి జీరో పోతే మనకి ట్వెల్వ్ హండ్రెడ్ బై ట్వెల్వ్ అవుతుంది. So eight point three years అవుతుందండి. ఎయిట్ పాయింట్ త్రీ ఇయర్స్ అంటే ఎనిమిది పాయింట్ మూడు సంవత్సరాలు అవుతుంది. అంటే శారీరక వయస్సు ఎనిమిది పాయింట్ మూడు సంవత్సరాలు అవుతుంది. సో ఈ విధంగా కూడా మనకి క్వశ్చన్ మోడలింగ్ అనేది ఉంటుంది. సో జాగ్రత్తగా మీరు చూసుకోండి. So next question, third question. So third question వచ్చేసరికి మనకి C A equals to ten years ఇచ్చారండి. అంటే శారీరక వయస్సు ఇచ్చేశాడు. అలాగే I Q equals to one twenty ఇచ్చాడు. కానీ మానసిక వయస్సుని ఇక్కడ కనుగొమని చెప్పారండి. సో ఇంతకు ముందు క్వశ్చన్లో మనము శారీరక వయస్సును కనుగొన్నాము, ఇప్పుడు క్వశ్చన్లో మనము మానసిక వయస్సును కనుక్కోవాల్సి వస్తుంది. సో మనకి ఐక్యూ సూత్రం ఏంటండి? I Q equals to M A by C A into hundred కదా. సో ఐక్యూ ప్లేస్లో మనకి ఎంత ఇచ్చారు? వన్ ట్వంటీ ఇచ్చారు. అలాగే మనకి సిఏ ప్లేస్లో ఎంత ఇచ్చారు? టెన్ ఇచ్చారు. ఎంఏని కనుక్కోమన్నారు. So one twenty into ten, ఈ టెన్ అవతలకి వస్తే ఇంటూ అవుతుంది కదా. So one twenty into ten equals to M A into hundred. So M A equals to one twenty by ten by hundred అవుతుంది. ఎందుకంటే ఇక్కడికి వస్తే మనకి ఇది డివైడెడ్ బై అవుతుంది. So M A equals to twelve years, పన్నెండు సంవత్సరాలు. ఓకేనా? సో ఇటువంటి మోడల్లో కూడా మనకి క్వశ్చన్స్ అనేవి అడగడం జరుగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ మనకి ఏ విధంగా అడుగుతారు, ఇది చాలా జాగ్రత్తగా మీరు చూడాలండి. సో ఎనిమిది సంవత్సరాల వయస్సు గల ఒక విద్యార్థి ఎనిమిది సంవత్సరాల వయోపరిమితి గల ప్రజ్ఞామాపనలోని అన్ని అంశాలను సాధించేశాడు. ఓకే, తొమ్మిదవ సంవత్సరం వయోపరిమితి పరీక్షలో నాలుగు అంశాలు సాధించాడు. పది సంవత్సరాల వయోపరిమితి పరీక్షలో మూడు అంశాలు సాధించాడు. పదకొండు సంవత్సరాల వయోపరిమితి పరీక్షలో ఒక అంశం అండి, ఇది ఒక అంశాన్ని సాధించాడు. అలాగే పన్నెండు సంవత్సరాల వయోపరిమితి పరీక్షలో ఏటి సాధించలేదు. అయినా అతని యొక్క మానసిక వయస్సు ఎంత, ప్రజ్ఞాలబ్ధి ఎంత? ఓకేనా? ఇవంతా కూడా మనకి శారీరక వయస్సు గురించేనండి. ఓకేనా? శారీరక వయస్సు గురించి మాత్రమే ఇక్కడ ఇచ్చారు. సో ఫస్ట్ శారీరక వయస్సుకు సమానమైన మానసిక వయస్సును మానసిక పరీక్షను పూర్తి చేశాడు కాబట్టి ఈ శారీరక వయస్సు ప్రకారము మనము మానసిక వయస్సును ఫస్ట్ కనుగోవాల్సి ఉంటుంది. సో ఫస్ట్ మనకి ఏమి ఇచ్చాడు? విద్యార్థి మొదట ఎనిమిది సంవత్సరాల శారీరక వయస్సుకు సమానమైనటువంటి మానసిక పరీక్షను పూర్తిగా పూర్తి చేస్తాడు. కాబట్టి ఎనిమిది సంవత్సరాలు ఇంటూ పన్నెండు నెలలు కదా, మొత్తం కంప్లీట్ చేశాడు. అంటే ఎనిమిదో తరగతి ఎనిమిదవ సంవత్సరానికి సంబంధించింది అంతా పూర్తి చేశాడు కాబట్టి పన్నెండు నెలలు ఇంటూ ఎనిమిది సంవత్సరాలు, సో మనకి తొంభై ఆరు నెలలు. అలాగే తొమ్మిదవ సంవత్సరానికి సంబంధించిన పరీక్షలో నాలుగు అంశాలను మాత్రమే సాధించాడు ఇంటూ రెండు ఎనిమిది నెలలు. ఈ రెండు అనేది మీకు ఎందుకు వచ్చిందనేది నేను తర్వాత చెప్తాను. అలాగే పది సంవత్సరాల పరీక్షలో మూడు అంశాలు సాధించాడు ఇంటూ రెండు ఆరు నెలలు. పదకొండు సంవత్సరాల పరీక్షలో ఒక అంశాన్ని సాధించాడు ఇంటూ రెండు రెండు నెలలు. పన్నెండు సంవత్సరాల పరీక్షలో అసలు ఏమీ సాధించలేడు కాబట్టి జీరో ఇంటూ రెండు జీరో అవుతుంది. సో మొత్తం మనం యాడ్ చేస్తే ఇది మనకు వచ్చేది మానసిక వయస్సు అవుతుంది. ఓకేనా? ఇక్కడ ఇవి ఇచ్చినవన్నీ శారీరక వయస్సుకు సంబంధించినటువంటి అంశాలను ఎన్నెన్ని సాధించాడు అనేది మనం లెక్క కడితే వచ్చేదాన్ని మనము మానసిక వయస్సు అని అంటామని చెప్పుకున్నాం కదా. సో ఈ టూతో ఎందుకు డివైడ్ చేస్తాము అంటే ఇక్కడ మనము కొన్ని పాయింట్స్ అనేవి గుర్తు చేసుకోవాలి ఫ్రెండ్స్. అవి ఏంటంటే విద్యార్థి విద్యార్థులు పూర్తిగా పరీక్ష చేసిన చేయలేనంత వరకు కూడా మనము పరీక్షలు వాళ్ళకి ఫస్ట్ నిర్వహించవలసి ఉంటుంది. ఇది మనకి ఫస్ట్ పాయింట్ అండి. ప్రతి ఆరు నెలలను ఒక వయోపరిమితిగా గణిస్తారు. ఓకేనా? ప్రతి ఆరు నెలల్ని ఒక వయోపరిమితిగా గణిస్తాము కాబట్టి సంవత్సరానికి ఎన్నిసార్లు అవుతుందండి? టూ టైమ్స్ అవుతుంది కదా. ఆరు నెలలకి ఒకసారి మనం తీసుకుంటే సంవత్సరానికి రెండు సార్లు అవుతుంది. కాబట్టి ప్రతి అంశానికి రెండు నెలలు లేదా రెండు మార్కులుగా మనం తీసుకున్నాము. అందుకే మీకు ఇక్కడ చెప్పాను ఏంటి, ప్రతి అంశాన్ని కూడా రెండు చేత ఎందుకు బాగా గుణించాను అంటే మనకి సంవత్సరానికి రెండు అని చెప్పాను కదా, ఆరు నెలల్ని ఒకదానిగా పరిగణిస్తామని, కాబట్టి సంవత్సరం వచ్చేసరికి రెండు, కాబట్టి ఇక్కడ నేను రెండుతో ఇక్కడ గుణించడం జరిగింది. అర్థమైందా? ఇక్కడ రెండుతో ఎందుకు గుణించాను అంటే సంవత్సరాన్ని మనము రెండు భాగాలుగా తీసుకుంటాము, ప్రతి ఆరు నెలలకి ఒక భాగం క్రింద. కాబట్టి ఈ యొక్క పరీక్షల్లో వాళ్ళు నెగ్గినటువంటి అంశాలను రెండు చేత గుణిస్తే వచ్చేటువంటి వాటిని మనము మొత్తం కలిపి వచ్చేదాన్నే మానసిక వయస్సుగా తెలుసుకుంటాము. సో మనకి ఇక్కడ మానసిక వయస్సు అనేది నూట పన్నెండు నెలలు అని తెలిసిపోయింది. సో నెక్స్ట్ ఏం చేస్తాము? శారీరక వయస్సు ఎంత? ఎనిమిది సంవత్సరాలు. ఎనిమిది సంవత్సరాల పిల్లడే కదా, కాబట్టి ఇంటూ పన్నెండు అంటే తొంభై ఆరు నెలలు. ఇక్కడ అన్నీ కూడా మనము నెలల్లో తీసుకున్నాము కాబట్టి శారీరక వయస్సును కూడా మనము నెలలుగా తీసుకుందాము. మానసిక వయస్సుని ఇక్కడ నెలలుగా తీసుకున్నాం కదా, సో శారీరక వయస్సును కూడా మనము నెలలుగా తీసుకుందాము. అంటే ఎనిమిది ఇంటూ పన్నెండు వచ్చేసరికి మనకి తొంభై ఆరు నెలలు అవుతుంది. అలాగే మానసిక వయస్సు మనకి ఎంత వచ్చింది? నూట పన్నెండు నెలలు వచ్చింది. సో మనకి ఇప్పుడు మానసిక వయస్సు తెలిసిపోయింది, శారీరక వయస్సు తెలిసిపోయింది. సో ప్రజ్ఞాలబ్ధి సూత్రం ఏంటి? I Q equals to M A by C A into hundred equals to M A ఎంత? వన్ ట్వెల్వ్, అలాగే సిఏ ఎంత? Ninety six into hundred equals to one one six point six. ఓకేనా? సో ఇది మనకి ఆన్సర్ అనేది అవుతుంది. ఓకేనా? సో మనకి ఇటువంటి క్వశ్చన్స్ని ఈ విధంగా వాళ్ళు నెలల్లో ఇస్తే మనం నెలల్లో కట్టాలి, సంవత్సరాల్లో ఇస్తే సంవత్సరాల్లో కట్టాలి. సో మీరు ఇక్కడ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్స్, ప్రతి ఆరు నెలల్లో ఒక వయోపరిమితిగా గణించాలి. అలాగే పరీక్షలోని ప్రతి అంశానికి కూడా రెండు నెలలు లేదా మార్కుల్ని మనము తీసుకొని గుణిస్తేనే వచ్చేవి మనకి ఆన్సర్లో చేయాలి. అలాగే విద్యార్థులను పూర్తిగా పరీక్ష పూర్తి చేయలేనంత వరకు వాళ్ళు ఎన్ని సంవత్సరాల వరకు అయితే వాళ్ళు పరీక్షను పూర్తి చేయలేరో అటువంటి వా అక్కడ వరకు మనం లెక్కించి మానసిక వయస్సును అనేది మనము లెక్కలోకి తీసుకోవాల్సి వస్తుంది. సో ఈ క్వశ్చన్ మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి వినండి, మీకు డెఫినెట్లీ ఆన్సర్ అనేది అర్థమవుతుంది. సో మనకి ఈ మోడల్లో కూడా క్వశ్చన్స్ అనేది అడుగుతారు. సో నెక్స్ట్ మోడల్ ఏ విధంగా అడుగుతారు ఒకసారి చూసుకుందాము.
సో పదహారు సంవత్సరాల పిల్లవాడి ప్రజ్ఞాలబ్ధి డెబ్బై ఐదు. అతని మానసిక వయస్సు ఎంత? పదహారు సంవత్సరాలు అనేది ఏంటండి? శారీరక వయస్సు అంటే సిఏ, ఓకేనా? ప్రజ్ఞాలబ్ధి అంటే I Q. So C A and I Q ఇచ్చేసాడు వాడు. సో మనం ఇప్పుడు ఏం కనుక్కోవాలి? ఏం కనుక్కోవాలి? ఎంఏ కనుక్కోవాలి. అంటే మానసిక వయస్సు అనేది వాడిది కనుక్కోమని చెప్పారు. సో ఎంత అవుతుంది? Option one eight eight years, option two fourteen years, option three fifteen years, option four twelve years. So ఒకసారి మీరు లెక్క కట్టి చెప్పండి దీనికి ఆన్సర్ని, కామెంట్ చేయండి ఎంత ఆన్సర్ వచ్చిందనేది. ఓకే, నేనైతే వివరిస్తాను, ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఆన్సర్ వచ్చేసరికి ట్వెల్వ్ ఇయర్స్ అండి. ఈ ట్వెల్వ్ ఇయర్స్ ఎలా వచ్చింది అనేది మనము చూసుకుందాము. సో ఇది నేను చేసింది యాక్చువల్లీ పేపర్ మీద చేసేసి మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకు అంటే ఇక్కడ నేను చేస్తే నాకు ఇది మొబైల్లో సరిగా రాయడం అవ్వట్లేదు, మీకు అంతగా అర్థం కాదు, అందుకోసం నేను ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసి ఉంచాను. So M A by C A equals into hundred equals to seventy five. మనకి సెవెంటీ ఫైవ్ అంటే ఎంత? ఐక్యూనే కదా. ఐక్యూ అనేది మనకి సెవెంటీ ఫైవ్ ఇచ్చాడు ఇక్కడ చూసారా. సో అందుకు ఐక్యూ ప్లేస్లో నేను సెవెంటీ ఫైవ్ వేసాను. అలాగే ఎంఏ మనకి కనుక్కోమన్నాడు. సిఏ ఏమి ఇచ్చాడు? సిక్స్టీన్. ఇక్కడ ఉన్న సిఏ అనేది యువతలకు వస్తే ఇంటూ అవుతుంది కదా, కాబట్టి సిక్స్టీన్ అనేది నేను ఇంటూలో వేసాను. So M A equals to hundred అనేది యువతలకు వస్తే డివైడెడ్ బై అవుతుంది కదా ఇంటూలో ఉన్నది, కాబట్టి seventy five into sixteen by hundred equals to twelve అండి. ఆన్సర్ వచ్చేసరికి ట్వెల్వ్ ఇయర్స్. ఓకేనా? సో ఈ విధంగా కూడా మనకి క్వశ్చన్స్ అనేవి అడిగే ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. సో మనము మ్యాక్సిమం ఒక ఫోర్ టు ఫైవ్ వరకు మోడల్స్ అనేవి తెలుసుకున్నాం ఎలా మనకు ఇస్తున్నారు అనేది. సో నెక్స్ట్ మనం ఇందులో మనకి మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే, First of all M A C A సమానమైన ఐక్యూ హండ్రెడ్ అవుతుంది. నేను ఫస్ట్ క్వశ్చన్ చెప్పినప్పుడే ఈ పాయింట్ మీకు చెప్పాను, గుర్తుంచుకోండి. ఎంఏ ఈక్వల్స్ టు సిఏ అయితే ఐక్యూ ఈక్వల్స్ టు హండ్రెడ్ అవుతుంది, సగటు అవుతుంది. ఓకేనా? అలాగే ఎంఏ కంటే సిఏ ఎక్కువైతే, అంటే మానసిక వయస్సు కంటే శారీరక వయస్సు ఎక్కువైతే ఐక్యూ అనేది సగటు కంటే తక్కువ ఉంటుంది, అంతే కదా, తగ్గిపోతుంది. మానసిక వయస్సు అనేది ఎక్కువగా ఉంటే మనకి ఐక్యూ అనేది ఎక్కువగా ఉంటుంది, మానసిక వయస్సు అనేది తక్కువగా ఉంటే మనకి ఐక్యూ అనేది సగటు కంటే తక్కువ ఉంటుంది. అలాగే ఎంఏ కంటే సిఏ తక్కువైనా, చెప్పాను కదా, మానసిక వయస్సు ఎక్కువయ్యి శారీరక వయస్సు తక్కువైతే ఐక్యూ అనేది సగటు కంటే ఎక్కువ ఉంటుంది. సో ఈ పాయింట్స్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎంఏ ఈక్వల్స్ టు సిఏ అయితే ఐక్యూ ఈక్వల్స్ టు హండ్రెడ్ అవుతుంది, సగటు అవుతుంది. ఎంఏ అనేది సిఏ కంటే, ఓకేనా, ఎంఏ కంటే సిఏ ఎక్కువైనా ఐక్యూ సగటు అనేది తక్కువ ఉంటుంది, సగటు కంటే తక్కువ ఉంటుంది. అలాగే సిఏ కంటే ఎంఏ ఎక్కువైనా, ఓకేనా, ఎంఏ ఎక్కువైనా సగటు కంటే తక్కువ ఉంటుంది. ఇక్కడ మనకు రెండు విధాలుగా అడగవచ్చు. ఎంఏ కంటే సిఏ ఎక్కువైతే సగటు కంటే తక్కువ ఉంటుంది ఐక్యూ. అలాగే సిఏ కంటే ఎంఏ ఎక్కువైనా సగటు కంటే తక్కువ ఉంటుంది ఐక్యూ. అలాగే ఎంఏ కంటే సిఏ తక్కువైనా ఐక్యూ సగటు కంటే ఎక్కువ ఉంటుంది. అలాగే సిఏ కంటే ఎంఏ ఎక్కువైనా మనకి ఐక్యూ సగటు కంటే ఎక్కువ ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇటువంటి పాయింట్స్ మీకు క్వశ్చన్స్ రూపంలో అడిగే అవకాశం అయితే ఉంది. సో మొత్తం మీరు చూసుకోండి ఒకసారి బ్యాక్కి వెళ్ళి, ఒకసారి మీరు లై లైవ్ అయిపోయాక మీరు ఎన్నిసార్లు అయినా ఆన్సర్ అనేది చూసుకోవచ్చు అండి, చూసుకొని చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ ప్రజ్ఞాలబ్ధి సూత్రం అనేది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. దీంట్లో ఇంకో పాయింట్ ఏంటంటే ప్రజ్ఞాలబ్ధి స్థిరత్వం అండి, ఐక్యూ కాన్స్టెన్సీ. ఈ ప్రజ్ఞాలబ్ధి స్థిరత్వం అని మనం ఎప్పుడు అంటామంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక విద్యార్థి యొక్క ఐదు సంవత్సరాల విద్యార్థి ప్రజ్ఞాలబ్ధి నూట ఇరవై ఉందనుకోండి, అదే విద్యార్థికి పది సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా ఐక్యూ అనేది వన్ ట్వంటీయే ఉంటే దీన్ని మనము ప్రజ్ఞాలబ్ధి స్థిరత్వం అని అంటారు. ఓకేనా? ఒక ఇప్పుడు మనము ఎంఏ సిఏ తీసుకున్నాం కదా, ఈ ఎంఏ ప్లేస్లో మానసిక వయస్సు ప్లేస్లో ఆరు ఉంచి, అలాగే ఐదు సంవత్సరాల వయస్సు, శారీరక వయసు ఐదు సంవత్సరాలు కదా, సో ఉండేటప్పుడు వన్ ట్వంటీ అయ్యిందనుకో, అదే ఒక ఆ విద్యార్థి యొక్క పది సంవత్సరాల వయస్సులో కూడా సేమ్ ఉందనుకోండి, సో అటువంటప్పుడు మనము ప్రజ్ఞాలబ్ధి స్థిరత్వం అని అంటారు. ఓకేనా? ప్రజ్ఞాలబ్ధి స్థిరత్వం అంటే ఒక విద్యార్థికి ఐదు సంవత్సరాల వయస్సులో ప్రజ్ఞాలబ్ధి వన్ ట్వంటీ అయినప్పుడు పది సంవత్సరాల వయసులో కూడా ఆ వన్ ట్వంటీనే ప్రజ్ఞాలబ్ధి ఉంటే దాన్ని మనము ప్రజ్ఞాలబ్ధి స్థిరత్వం అని అంటాము. సో ఇది మీకు ఈరోజు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. ప్రజ్ఞాలబ్ధి యొక్క I mean ప్రజ్ఞాలబ్ధి అంటే ఏంటి, మానసిక శారీరక వయస్సులు అంటే ఏంటి, ప్రజ్ఞాలబ్ధి సూత్రం ఏంటి, అలాగే ఈ ప్రజ్ఞాలబ్ధి సూత్రంలో మనకి ఎటువంటి క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు, ఇవన్నీ కూడా మనము క్లియర్గా తెలుసుకున్నాము.
అసలు గుర్తింపు గణన అంటే ఏంటి? ఈ గుర్తింపు అంటే ఏంటి? స్మృతి ప్రక్రియలో నాలుగవ సోపానాన్ని మనము గుర్తింపు అంటామండి. స్మృతి ప్రక్రియలో నాలుగవ సోపానాన్ని మనము గుర్తింపు అంటాము. సో ఈ గుర్తింపు అంటే ఏంటి? గతంలో చూసిన మూర్త అనుభవాలు ఉద్దీపనల సహాయంతో తిరిగి చూసినప్పుడు లేదా విన్నప్పుడు మళ్ళీ మనం వాటిని గుర్తించగలగడమే, త్వరగా గుర్తించగలగడమే దీన్ని గుర్తింపు అంటారు. సాధారణంగా పునఃస్మరణ కంటే గుర్తింపు అనేది చాలా తేలికండి. ఎందుకంటే ఆల్రెడీ మనం చదువుంటాం కాబట్టి దాన్ని గుర్తు చేసుకోవడం అనేది చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. అయితే ఈ గుర్తింపు గణనకు సూత్రం ఏంటి అంటే, ఒక వ్యక్తి యొక్క గుర్తింపు గణనను ఈ సూత్రం ద్వారా గణిస్తామండి. ఏంటి సూత్రము? గుర్తింపు గణన ఈక్వల్స్ టు
మొత్తము మైనస్ తప్పులు బై మొత్తము ఇంటూ హండ్రెడ్. మొత్తము మైనస్ తప్పులు బై మొత్తము ఇంటూ హండ్రెడ్ లేదా ఒప్పులు బై మొత్తము ఇంటూ హండ్రెడ్. ఇదైనా ఇదైనా ఒకటేనండి. మొత్తం నుంచి తప్పులు తీసేస్తే వచ్చేది ఏంటండి? ఒప్పులు కదా. సో ఒప్పులు బై మొత్తము ఇంటూ హండ్రెడ్ అన్నా, మొత్తము మైనస్ తప్పులు బై మొత్తము ఇంటూ హండ్రెడ్ అన్నా ఒకటేనండి. సో సూత్రం అయితే మనకి గుర్తింపు గణనకు ఇది సూత్రము. సో మనకి క్వశ్చన్స్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అడగొచ్చు? ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి టెట్ ఎగ్జామ్లో నూట యాభై మార్క్స్కి అంటే నూట యాభై ప్రశ్నలకి నూట ఇరవై సమాధాన ప్రశ్నలు చేశాడు. సో నూట ఇరవై మార్క్స్ వాడికి వచ్చాయి. అయితే మనకి గుర్తింపు గణన ఏంటి అని అడిగారండి. మొత్తం ఎంత అండి? నూట యాభై. తప్పులు ఎంత? ముప్పై. మొత్తం ఒప్పులు ఎన్ని? నూట ఇరవై. సో మనకి గుర్తింపు గణన యొక్క సూత్రం ఏంటి? ఒప్పులు బై మొత్తము ఇంటూ హండ్రెడ్ అంతే కదా. ఒప్పులు బై మొత్తము ఇంటూ హండ్రెడ్ లేదా మొత్తము మైనస్ తప్పులు బై మొత్తము ఇంటూ హండ్రెడ్. సో ఈ సూత్రం ప్రకారము నూట యాభై మైనస్ ముప్పై బై నూట యాభై into hundred. So zero zero cancel చేసుకుంటే ఇక్కడ one twenty by one fifty into hundred వేసుకున్నాం. సో త్రీ ఫోర్ జా ట్వెల్వ్, త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్ క్యాన్సిల్ అయిపోతాయి. ఫైవ్ ట్వంటీ జా హండ్రెడ్ క్యాన్సిల్ అయిపోతుంది. ఫోర్ ట్వంటీ జా ఎయిటీ పర్సెంట్ అనేది మనకి ఆన్సర్ అనేది వస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, దీనికి సంబంధించి ఇంకో క్వశ్చన్ ఒకసారి చూసుకుందాం. ఒక పదిహేను ప్రశ్నలకు పన్నెండు సరైన సమాధానాలు ఇస్తే మూడు తప్పులు ఇచ్చాడు. సో సూత్రం ఏంటండి? ఒప్పులు బై మొత్తము ఇంటూ హండ్రెడ్ కదా. సో ఒప్పులు ఎన్ని ఇచ్చాడు? పన్నెండు ఇచ్చాడు. మొత్తం ఎంత? పదిహేను. పన్నెండు బై పదిహేను ఇంటూ హండ్రెడ్, మూడు ఐదుల మూడు నాలుల ఐదు ఇరవైల. సో నాలుగు ఇంటూ ఇరవై ఈక్వల్స్ టు ఎయిటీ పర్సెంట్. So ఈ విధంగా మనకి క్వశ్చన్స్ అడిగే అవకాశం అయితే ఉంది. సో నెక్స్ట్ మనం ఏం చూసుకుంటాము? పొదుపు గణన సూత్రం అండి. సో పొదుపు గణన అంటే ఏంటి, ఈ పొదుపు గణనకు సూత్రం ఏంటి మనము ఒకసారి తెలుసుకుందాము. స్మృతి ప్రక్రియలో ఐదవ సోపానాన్ని మనము పునరభ్యసనము లేదా పొదుపు గణనకు మనము వాడతామండి. ఈ స్మృతి ప్రక్రియలో ఈ పొదుపు పద్ధతి అనేది పునరభ్యసన కాలము ఇంతకు ముందు అభ్యసించడానికి పట్టిన కాలం కంటే మనకి తక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని మనము పొదుపు పద్ధతి అని కూడా అంటాము. సో దీనికి మనము ఏ సూత్రాన్ని వాడుతాము? అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ హండ్రెడ్. ఏంటండి ఒకసారి సూత్రం మరొకసారి చూసుకోండి. పొదుపు గణనకు సూత్రం అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ హండ్రెడ్. ఇది మనకి పొదుపు గణన యొక్క సూత్రం అండి. సో మనకి క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతారు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో? ఒక బిఎడ్ లేదా డిఎడ్ ఛాత్రోపాధ్యాయుడు మనోవిజ్ఞాన శాస్త్ర పుస్తకంలోని అంశాలను బిఎడ్ లేదా డిఎడ్ పబ్లిక్ పరీక్షలుగా అభ్యసించడానికి అరవై గంటల సమయం పట్టింది. రెండు సంవత్సరాల అనంతరం DSC పరీక్షల మనోవిజ్ఞాన శాస్త్ర అంశాలను పునరభ్యసించడానికి నలభై ఐదు గంటలు పట్టింది. అతని పొదుపు గణన ఎంత? సో మనకి ఇక్కడ ఇది సూత్రం ఏంటండి? అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ హండ్రెడ్ కదా. సో మొదటిసారి అభ్యసించడానికి పట్టిన సమయం ఎంత? అరవై గంటలు ఇక్కడ ఇచ్చారు. సో చూసారా, అరవై గంటలు. అలాగే పునరభ్యసనానికి అంటే మళ్ళీ చదవడానికి పట్టిన సమయం నలభై ఐదు గంటల్లోనే వాడు నేర్చుకున్నాడు. అయితే సూత్రం ఏంటి? అసలు ప్రయత్నాలు. అసలు ప్రయత్నాలు అంటే ఎంత? అరవై మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు, రెండోసారి ఎంతలో నేర్చుకున్నాడు? నలభై ఐదు గంటల్లోనే నేర్చుకున్నాడు, బై అసలు ప్రయత్నాలు అంటే ఎంత? అరవై ఇంటూ హండ్రెడ్ అండి. సో మనకి ఈ అరవై ఈ అరవై మైనస్ నలభై ఐదు బై అరవై ఇంటూ హండ్రెడ్ని ఫిఫ్టీన్ బై సిక్స్టీ ఇంటూ హండ్రెడ్గా రాసుకుంటాము. జీరో జీరో క్యాన్సిల్ అయిపోతుంది మనకి. సో పదిహేను పదులు నూట యాభై బై ఆరు ట్వంటీ పర్సెంట్ అనేది మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది మనకి ఆన్సర్ వస్తుంది. సో ఈ విధంగా మనము లెక్కలు అనేవి చేసుకోవాలి. ఈ విధంగా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ అయితే అడిగే అవకాశం ఉంది. సో ఇంకో క్వశ్చన్ మనం చూసుకుందాం. ఒక పద్యాన్ని పదిసార్లు చదివి నేర్చుకున్న నెల రోజుల తర్వాత అదే పద్యాన్ని ఐదు సార్లు చదివితే గుర్తుంది. అయితే పొదుపు గణన ఎంత? ఫస్ట్ టైము ఒక విద్యార్థి పదిసార్లు చదివి నేర్చుకున్నాడు. అదే ఒక నెల రోజుల తర్వాత అదే విద్యార్థి అదే పద్యాన్ని ఐదు సార్లు చదివితే గుర్తొచ్చేసింది. సో పొదుపు గణన ఎంత? సో సూత్రం ఏంటి? అసలు ప్రయత్నాలు అంటే పది, పునరభ్యసన ప్రయత్నాలు ఐదు బై అసలు ప్రయత్నాలు అంటే పది. మనం పది పదుల వంద, పది మైనస్ ఐదు ఇంటూ పది equals to fifty percent, answer fifty percent వస్తుంది. సో ఈ విధంగా మనము ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అనేవి చేసుకోవాల్సి ఉంటుందండి. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఈ విధంగా మనకి క్వశ్చన్స్ అయితే అడిగే అవకాశం ఉంది. అలాగే ప్రజ్ఞా లబ్ధి గురించి ఆల్రెడీ చేసేసాను, సైకాలజీ క్లాసెస్ మ్యాక్సిమం కంప్లీట్ చేసేసానండి. అలాగే ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ బిట్స్ అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి TET & DSCకి మ్యాక్సిమం కంప్లీట్ చేసేస్తున్నాను. సో మీరు ఒకసారి చూసుకోవడం మాత్రమే లేట్, ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో డిస్క్రిప్షన్లో అన్ని వీడియోస్ ప్లేలిస్టులు అనేవి నేను సెపరేట్గా ఉంచాను. సో ప్లేలిస్టులు చూసుకొని మీరు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మంచి స్కోర్ అనేది సాధిస్తారు ఫ్రెండ్స్. సో ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.